భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. వేద వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. ఓ పార్థ, ఆత్మ నాశము లేనిదనియు శాశ్వతమైనదనియు పుట్టుక లేనిదనియు క్షయము లేనిదనియు తెలిసిన వ్యక్తి ఎవ్వరినేని ఎట్లు చంపును లేదా ఎట్లు చంపించును? వాస్తవమునకు ప్రతి వస్తువునకును ఒక ప్రయోజనముండును. పరిపూర్ణ జ్ఞానము గల మానవుడు సరి అయిన ప్రయోజనము కొరకై ఏ వస్తువును ఎక్కడ ఎట్లు ఉపయోగింపవలెనో ఎరుగును. అట్లే హింసకు కూడా ప్రయోజనము గలదు, కానీ దానిని ఎట్లు వినియోగింపవలెనను విషయమును జ్ఞానవంతునిపై ఆధారపడియుండును. హంతకునికి ఉరిశిక్ష విధించినను న్యాయమూర్తి నిందనీయుడు కాజాలడు. ఎందుకనగా అతడు ఉరిశిక్ష అను హింసను న్యాయశాస్త్ర సూత్రములననుసరించియే అమలుపరుచును. హత్య చేసిన వానికి మరణదండనను విధింపవలెననియు దానితో అతడు చేసిన ఘోర పాపమునకు మరుసటి జన్మలో దుఃఖితుడు కావలసిన అవసరము కలగదనియు మనుధర్మశాస్త్రమైన మను సంహిత తెలుపుచున్నది. హత్య చేసిన వానికి రాజు ఉరిశిక్ష విధించుట నిజముగా ప్రయోజనకరమైనది. అట్లే శ్రీకృష్ణుడు యుద్ధము చేయమని ఆజ్ఞాపించినప్పుడు అట్టి హింస పరమధర్మము కొరకేనని నిర్ధారింపవలసియున్నది. ఈ విధముగా అర్జునుడు శ్రీకృష్ణుని కొరకై చేయబడు యుద్ధమును సంభవించు హింసయనునది హింస ఏమాత్రము కానేరదని ఎరిగి అతడు అట్టి ఆదేశములను అనుసరింపవలెను. ఎందుకనగా వ్యక్తిని అనగా ఆత్మను చంపుటయనున్నది అసాధ్యము. కనుక న్యాయ పరిపాలన కొరకై అట్టి నామమాత్ర హింస అంగీకరింపబడును. శస్త్రచికిత్స రోగిని బాగుచేయుటకే గాని చంపుటకు కాదు. కనుకనే శ్రీకృష్ణుని ఆదేశముననుసరించి అర్జునుడు కావించు యుద్ధము పరిపూర్ణ జ్ఞానముతో కూడుకున్నది. కనుక దాని అందు పాపఫలమునకు ఏమాత్రము అవకాశము లేదు.
Krishna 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 Hare.